నా వంక మొత్తం మాత్రం కాదు.
మసి వరాల.
కరెక్ట్.
ఏం
అది కంప్యూటర్ టెక్నాలజీ ఇలా చూపించి బాగా చూపించు.
ఇంకెన్నిసార్లు పాగలు చూపించానా?
మొత్తం జరుగుతుంది కదా పని, చూపించాలి. అది అది మాత్రం ఉండాలి, మాత్రం ఉండాలి.
అలా చేసేది.
అలా పాగడానికి చూపించు. అందరికీ నమస్కారం అండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching. పాగళ్ళు ఎలా ఇప్పిన తర్వాత పాగళ్ళు ఎలా ఇప్పిన తర్వాత లెవెల్ చేసుకుని, జాగ్రత్త లెవెల్ చేసుకుని ఇలా పాగలు ఇప్పుకున్న తర్వాత ఇలా జాగ్రత్తగా లెవెల్ చేసుకుని నేతనేయాలండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. Please subscribe. జై హింద్. Thank you for watching.